Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే మా వదిన పుట్టినరోజు అండి. హ్యాపీ బర్త్డే వదిన.
Thank you.
Thank you. అదంటే సంగతి ఈరోజు అయితే అందుకే వచ్చాను ఇక్కడికి మా వదినకి విష్ చేద్దామని. మేము ఫోన్ పార్టీయా అయిగోండి, అక్కడ కుర్రా ఇట్లా ఉన్నాయి కదా, అవన్నీ మా వదినకి పార్టీ.
Party ఏంది మరి? వదిన బర్త్డే అయితే పార్టీ ఇవ్వాలి మరుదులు.
Hi friends, welcome to our channel SubbuBujji Official. ఏందని ఈ ఛానల్లోకి వచ్చామనుకుంటున్నారా? మా తమ్ముడు వాళ్ళు ఈరోజు ఇంకా విఐపిగా పిలిపించాలండి మన రాజ్కుమార్ బర్త్డే సెలబ్రేషన్కి అయితే.
అయ్యో అదిగో ఇదిగో
ఇంకా కేకు ఇగో చిన్న కేకు పెద్ద కేక్ తీసుకొచ్చామాట. నానే రెండు కేకులు ఎందుకు అని అనుకుంటారా? మా బామ్మర్ది కూడా పుట్టినరోజులు అండి. షర్ట్ చూడండి ఎలాగుందో, కొనుక్కొచ్చాం. దా ఇటు రారా, చీకట్లో ఉంటుంటే సిగ్గుపడుతున్నారులేండి. మా ఊరు ఛానల్, మరి ఛానల్ పెట్టినోడు సిగ్గుపడితే అట్ట. ఛానల్ పేరు చదువుతుందా? మా బామ్మర్ది ఛానల్ పేరు చెప్పే చదువుతాడేనండి.
గౌరీ కూతురు కేక్ చూడు ఎడ చేసిందో.
దా దగ్గర మా రాజేష్ అందరూ బాగా నెంబర్లు తీసుకుని తెగ ఫోన్ చేస్తున్నానండి మా సబ్స్క్రైబర్లు అయితే. ఎందుకంటే వీడు ఎడిటింగ్ చేస్తుంటాడు కదా తమ్ముడు అవన్నీ. ఇంకా దాంట్లో ఏమంటారు కమ్యూనిటీలో మా తమ్ముడు పెడితే మన వీడి ఫోన్ మా బామ్మడి ఫోన్ నెంబర్ తీసుకుని చాలా మంది చేశారు, 30 మంది దాకా 50 మంది దాకా చేశారు.
ఇద్దరు
ఓకేనండి, రాజ్ కుమార్ అయితే ఇంకా కేక్ రెడీ కోయడానికి అయితే రెడీగా ఉంది. చిన్న కేకు పెద్ద కేకు, పెద్ద కేకు.
ఇది నాది, ఇది మా తమ్ముడిది, ఇది
ఇంకా ఈ కేక్ వచ్చేసి ఏది
పెద్దోళ్ళకి పెద్దది, చిన్నోళ్ళకి చిన్న వాళ్ళది.
నాది.
సరేలే, ఇద్దరిది ఎవరైనా ఒకటేలే కానీ రెండు భాగాలు తీసుకొచ్చారండి, క్రీమ్ కొంచెం ఎక్కువ ఎక్కుతుందని. సో ఏందిరా మా అమ్మాయిని అంటున్నా.
తీసుకొని పోతా.
మా తమ్ముడేమో ఇంకా మాకు రెండో తమ్ముడు ఉన్నాడు కానీ మహేంద్ర బాబు, వాడిని తీసుకోవడానికి వెళ్ళాడు అనమాట. ఇంకా బుజ్జమ్మ వీళ్ళందరూ వచ్చారు.
మన సబ్స్క్రైబర్లు మొత్తం వస్తున్నారండి. మన సబ్స్క్రైబర్లు సిగ్గుపడుతున్నారు కెమెరా ముందు రావడానికి.
ఏరి రండి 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 బొట్టు సబ్స్క్రైబర్లు.
సరేనా, నేను ఆ బర్త్డేకి అయితే మా పళ్ళు మొత్తం వచ్చారు మన సబ్స్క్రైబర్లు వాళ్ళందరూ కలిసి.
కేక్ సీల్ ఓపెన్ చేస్తున్నాడేమో.
హాయ్ చెప్పండి. ఓయ్ వదినలు ఆంటీలు హాయ్ చెప్పండి.
ఇటు చూస్తాడు. ఏసు బాబు, ఏసు బాబు హాయ్ హాయ్ చెప్పు. హాయ్ సుహాసిని నువ్వు చెప్పు.
సుహాసిని హాయ్ చెప్పు.
అమ్మా అదిగో
నా కూతురు చూడండి ఎట్లా చేస్తుందో. హాయ్ చెప్పు.
కేక్ మా ఎదురు తిన్నారు.
హాయ్ అండి, మీ అందరికి thank you, thank you so much.
రౌడీది మాల్ది కదా.
Hi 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 చెప్పురా. లైక్ లైక్ కొట్టమాను.
ఈడాడ చూస్తున్నాడు చూపి లైక్ కొట్టమను.
Like like like.
like like
నువ్వు చెప్పురా, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. మా బాబాయ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
మన ఇద్దరం తిందాం కేకు, మన ఇద్దరం తిందాం.
సరేనండి, కొంత సమయంలో అయితే మేమైతే కేక్ కట్ చేయబోతున్నాం. చిన్న అత్తోళ్ళు వాళ్ళందరూ వస్తున్నారు. అడుగు మా మరిది కూడా వస్తున్నాడు.
అడుగు చిన్న మారిది పెద్ద మారిది ఇంకొకరు మహేంద్ర.
సుబ్బు బుజ్జి అభిషాల్ ఆ మరుదులు హాయ్ చెప్పండి.
వాళ్ళ బామ్మ వాళ్ళ మనిషిలో మాట్లాడుతున్నాను రాజకుమారి.
ఏసు బాబు అదిగో
ఓకేనండి,
సరేనండి, ఇప్పుడైతే కేక్ కట్ చేయబోతున్నాం, చూసేయండి.
సరేనండి. నేనైతే మా బామ్మని నేనైతే ఇంకా కేక్ అయితే తీసుకొచ్చాము.
ఏ అక్క టోపీ, ఇదిగోండి మా అక్కయ్య టోపీ.
అయ్యోండి కేకులు. ఇంకా మా బామ్మ సెట్ ఎలాగుందో కామెంట్ సెక్షన్ చెప్పండి.
పాడపడండి.
పడతాడు.
ఏరా రాజేష్, రాజేష్ అండి. ఇంకా ఇంకా రాజీ త్వర త్వరగా టోపీ పెట్టరా,
నాదా టోపీ.
పెట్టుకో.
టోపీ పెట్టుకోరా, పెట్టుకోరా.
నాకెందుకు టోపీ?
బర్త్డే పుట్టినరోజు కల్లా వాళ్ళు పెట్టుకోవాలా?
అరే అది తీయాలి మేము.
నాకు కూడా పెట్టండి.
ఎట్లా ఇప్పు
నాకు
అంటే అరే మహేంద్ర
వదినా కేక్ నీ ఒక్కదానికి ఏమన్నా?
ఏది మాకు చూపేయండి కేకు.
సరేనండి, ఇదిగోండి కేక్ తీసుకొచ్చాను, దగ్గర చూపిరా.
ఇంకోటి కూడా.
అన్న ఏం పేరన్నా?
పెద్దోళ్ళకి పెద్ద కేకు, చిన్నోళ్ళకి చిన్న కేకా?
ఏం పేరన్నా?
దారా రాజేష్ ఎడిటింగ్ ఛానల్ పేర్రా.
సుహాసిని హాయ్ చెప్పు. హాయ్
సుహాసిని తల్లిగా ఇటు చెప్పు.
రెండు కేక్.
హాయ్
హాయ్.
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 అరే నెత్తుకోరా సాస్ సుబ్బు
నేను నేస్తున్నా ఈ టోపీ.
తీసే
ఉంచుకో టోపీ,
తీసి మా కూతురు పెట్టినకేం
సాస్ని
కేక్ గడిచిన దాకా ముందు ఉంచుకో.
తీసే వదినా.
బాబాయ్ అసలు లేడు అమ్మా. ఏ బాబు ఇటు నాకెళ్ళి కేక్
ఇంకా
సుకుమార్ తగ్గుడుందా?
అక్కిటు.
సరేనండి, రెండు కేకులు అయితే ఆర్డర్ పెట్టాం కదా, ఇంకా రెండు కేకులు తీసుకొచ్చాను.
అత్తేది
ఇంకా ఓపెన్ చేద్దాం. ఇది కూడా దగ్గర రారా.
అటు కాదురా,
వావ్.
ఇది చాలా బాగా వచ్చింది.
కేక్ చూడ మొత్తం
ఏం చేద్దాం, సాస్ బాబు సుహాసిని ఇంతాక కొట్టారండి అట్ట మీద.
చిన్నాళ్ళకి సుహాసిని సాహసపడ్డది దాని మీద. చూడు ఎడ చూస్తుంది కేక్, వెళ్ళి నోరు ఊరుతుంది పిల్లకి.
సుహాసిని ఎటు చూడమ్మా,
తీరా తీరా
ఈ కేక్ నాది.
హాయ్ చెప్పు. హాయ్
అబ్బా
ఓకేనండి. ఇంకా అక్క తమ్ముళ్ళు ఇద్దరు ఇంకా కేక్ కట్ చేస్తారు, మనమేమో ఇంకా చూస్తా చప్పట్లు కొడదాం, విషయం చేద్దాం.
కవర్లు పెట్టండి, కవర్లు పెట్టండి.
విషేద్దాం. పుట్టినరోజు
ఏసు బాబు నువ్వు చేయవా?
అన్న, ఒక చిన్న ప్రార్థన చేయన్న.
చేస్తున్నా ప్రార్థన.
హాయ్ హాయ్ హాయ్
ఏసు బాబు హాయ్ చెప్పు. హాయ్ హాయ్. లైక్ చేయండి అని చెప్పు.
ఏసా హాయ్ చెప్పు.
లైక్ చేయండి.
అందరికి ఇదే ఇదే
హాయ్ చెప్పవా
నువ్వు హాయ్ చెప్తున్నానా? Hi friends.
Please hi చెప్పురా. ఇది మ్యాజిక్ అంటే
సుహాసిని?
మరి ఈ చాలు, ఎందుకయ్యి ఫ్లవర్ తెద్దాం అనుకున్నా కానీ తేలేదు.
యారు
అరే ఈ వద్దులే, ఈ మామూలుగా ఇంక ఇటు పెట్టేద్దాం సుబ్బు.
ఒక్కటి పెడితే చాలు,
ఈ క్యాప్ పెట్టాను మళ్ళీ వాటిలో తింటాం.
అవే అదిగో
చాలే.
ఏంటి
నేను
నువ్వు అరగాకు రాజీ, ఏం తెచ్చుకుంది దేనికి ఒకటా?
ఆ వీడియో
తమ్ముడు అవుతాడు.
అయితే వీడియో ఇంప్రెషన్
రాజేష్ హ్యాపీ బర్త్డే.
ఏం కాదులేరా, దేని దాని కంటెంట్ దాని తెచ్చుకోవచ్చు.
అక్క చెల్లిని మర్చిపోయావుగా, పొద్దున ఎన్నిసార్లు ఫోన్ చేసాము.
పుట్టినరోజు
అమ్మ సుహాసిని బుగ్గలు పగులుతాయి.
వదిన పిల్లగాడు మాకు
ఏదా ఎవరు ఎత్తుకునేది అమ్మా?
ఎత్తుకుమా ఎత్తుకుమా, ఆహా ఇదిగోమా అన్నది.
ఏ అగ్గిపెట్టి ఎన్ని ఉన్నాయి కానీ
ఏది? అదిగో నాకు చూపి, ఆంటీ చూపి.
బాగున్నాకా? అది రెండు నేను రా. ఆహా మేము కొట్టలే అప్పుడే.
అయిపోయిందా? అయిపోయిందాడా?
ఆకే కొడదామా? మన స్ప్రే కొట్టు. మేమేం కొట్టమా? దామేం కొట్టమన్నా మర్చిపోయామన్నా.
అందుకే ఇటు పట్టుకుంటా.
అది ముట్టించుదావరా.
ఈ మూమెంట్లో ఉంటారు. కేక్ తెచ్చింది రాజక్క.
అది పేరు.
ఓకేనండి.
అక్క పాట, అక్క పాట, కేక్ తెచ్చింది రాజక్క.
కాదులే కానీ అవి కట్ చేసే ఊదేటప్పుడు కదా.
అటు కాదు, పుట్టినరోజు జేలు.
ఏం పెట్టరు ఇదే.
అన్న పళ్ళు.
ఇద్దరు దడాగట్లేదు. ఏసు బాబుకి అసలు ఆగట్లే.
అటు దొంగ
ఒకసారి అనుకుంటే వెలుగుతుంది అది.
వీడియో ఒకటి పెట్టుకో, పట్టుకుంటా సెల్ స్ప్రే కూడా
ఇది
ఇది కూడా పెట్టు.
అమ్మాయి
ఆ సుహాసినికి ఎప్పుడు ఆత్రంగా ఉంది కేక్ ముట్టిస్తారా అని.
హాయ్ అమ్మా, పెన్సి హాయ్ హాయ్.
ఎన్నిసార్లు చెప్పింది. తర్రి.
చేయగలరు.
పెట్టు పెట్టు మొత్తం 20 సార్లు రండి మే. ఇదే కళ లైట్ ఆపు ఉండు.
అటు మనిషి వెళ్తా పడుతుంది, ఏదో ఏరు పడుతుంది.
ఊపుతుర్రు సాసుగడు.
ఏ నీ బర్త్డే ఇప్పుడు కాదులే.
ఏ ఎప్పుడు మరి పుట్టినరోజు? తొంగి తొంగి.
సుబ్బి, ఇది పేలు. అరే, ఈ పిల్ల దడుచుకునిద్దిరా.
అక్క చేది అక్క.
అరే
ఇక దడుచుకోవడం పోలేదు.
ఇటు లేదా సుహాసిని.
బుజ్జికి
రే పైకి కొట్టండి, పిల్లలు ఉన్నారు.
ఇటురా సుహాసిని.
అందుకే ఆ పిల్ల ఏడ్చిద్దిరా.
చేయగలరు జాగ్రత్త.
దా అమ్ము.
పోను మా ఎవరి దగ్గర వద్దులే, ఎవరి దగ్గర వద్దు.
తర్రిది.
పడుకో పడుకో పడుకో.
లైట్ అవుతుందా?
పట్టుకో.
లైట్
రే లైట్ ఎంత కనపడదు రే,
చేస్తున్నా బాబాయ్, నా
అది.
లైట్ ఎంత
సెల్లేనా? ఓకేనండి, ఇంకా మ్యాజిక్ అన్లు అయితే అన్ని వెలిగించాము. లైట్ ఆపుకొని లైట్ ఆపేసేసి ఇంకా చాలా బాగుంది చూడండి. వెలుతురుకైతే ఆపేసి
నా లైట్ ఎంత కనపడదు.
అక్కకి ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా అని ఉందే.
కనపడింది. వీళ్ళిద్దరి వరకు ఎందుకు జరగండి అమ్మాయి.
బాయ్ పేరు సుబ్బిగా.
సరేనండి, చాలా సరదాగా ఉంది కదా. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా స్టార్ట్. సరే,
సరేనండి, ఇంకా మా అక్కాయి మా తమ్ముడు
వదండి.
1 1 2 3 start.
కేక్ తెచ్చిందా.
Happy birthday.
Birthday. సరేనండి, కేక్ అయితే అడ్డం. ఏ బాబు,
లేదు,
ఏ బాబు,
రెండు పిలిచావా? ఈ పిల్ల ఏడుతుందిరా, నేను చెప్పా.
ఓకేనండి, చాలా జరుగుతా ఉంది.
సుహాసిని తడుచుకుందే మా సుహాసిని.
అయ్యింది ఇంకా అవే ఇందాక పెట్టమన్నాయి.
అవి అంటుకోండి తీయండి, పైన పట్టుకుని తీరా.
ఎస్ బాబు, ఎస్ బాబు, ఏమైంది మా?
అమ్మ అమ్మ అమ్మ
ఆ?
బాబాయ్
కానీ కానీ
అక్క కేక్ ఎవరు పెడతా? చెలుగు పెడతా, ఎవరు పెడతా ఫస్ట్?
అది ముందు వీడియోలో మాట్లాడండి
మేమే తింటాం.
అంతేలే.
సరేనండి, మేమైతే కేక్ కట్ చేయబోతున్నాం, చూసేయండి.
Happy birthday to you.
date
Ready? Happy birthday to you. Happy birthday to you.
కాదు, రౌడీది.
ఇంకా కొయ్యలా?
Rowdy baby.
ఇద్దరు పెట్టుకోండి సార్.
చాలు.
అయ్యా తోయి లోపల తోయి.
ఆగు, ఎత్తున్నాయి.
నువ్వాడు లోపల తోస్తుంది కేక్. అదిగో ఇటు పెట్టరా. ఏ నన్నుది
అమ్మాయి రన్నింగ్ అవుతుందా? ఓకేనండి, ఇంకా అక్క చెల్లి అయితే కేక్ తింటాం అయిపోయింది.
కావాలా రంగు?
త్వరగా కట్ చేయి మరి, ఇంకా ముక్కలు ముక్కలు కట్ చేసి పిల్లలందరికీ ముందు రాజీ
1, 2, 3.
ముక్కలు ముక్కలు ఇచ్చాయి. ఇంకా అందరికి తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
వాళ్ళిద్దరికి వేయడమే.
అమ్మాయి మీ ఇద్దరు
వాళ్ళకి ముందే కేక్ అంటే వాళ్ళకి ఇష్టం బాగా.
ఇటు చూడండి.
పట్టుకొని ఈరా అమ్మాయి, నువ్వు కూడా ఎట్ట పట్టుకోరా వాడు.
గ్లాస్ మా
వాళ్ళ బాబాయ్కి గ్లాసులు ఇచ్చి థమ్స్అప్ పోసి ఇంక అందరికి ఇస్తా ఉంటే ఇంక అందరూ తీసుకొని కేకులు కూడా పంచుతున్నాడు అనమాట ఒక్కొక్క మా అబ్బాయి. చివరికి అయితే ఇంకా మా అక్కయ్య బర్త్డే హడావిడిగా అయిపోయింది. ఇంకా అందరు థమ్స్అప్లు ఇంకా అన్ని తాగి కేకులు అన్నీ తీసుకొని అయితే ఇంకా అందరు వెళ్ళారు అనమాట.
మా రా.
ఏస్ బాబు ఏది కేక్ ఏది?
ఓకేనండి, ఇంకా రాజ్కుమారి సెలబ్రేషన్ అయితే బర్త్డే సెలబ్రేషన్ చాలా బాగా జరిగింది.
పై పై.
ఇంకా ఇంకేముందంటే ఒక లైక్ కొట్టి బర్త్డే సెలబ్రేషన్ బాగా జరిగింది అని చెప్పేసి కామెంట్ చేయండి.
నాకదమ్మా అన్నా, ఇది మన ముగ్గురుగా, మన ముగ్గురుగా, ఇది మన ముగ్గురుగా అంటున్నా.
అది మాట్లాడుతుంది ఏంద్రి నువ్వు? మనం నువ్వు ఒక్కడే తాగు.
నాకు వద్దులేరా.
చాలా సందడిగా అయితే జరిగిపోయింది అనమాట.
బాబా
ఏస్ బాబు కేక్ ఏదమ్మా?
దాదా
అయితే తిన్నా.
అయిపోయింది,
మరి ఆంటీకి ఏది, బాబాయ్కి ఏది? ఒక దెబ్బకి ఇంకా బర్త్డే బర్త్డే అనుకుంటే గంటలో బర్త్డే అయితే అయిపోయింది కూడా.
తినండి రా. ఏ తినయ్యారు ఒకే ముక్కే కానీ
ఆహా.
దంత నువ్వు.
సరేనండి, ఎంత హడావిడిగా అయితే మా అక్కయ్య పుట్టినరోజు ఒక అరగంటలో అయితే జరిగిపోయింది. అదిగా మా అక్క అయితే చాలా సంతోషంగా. సుహాసిని నువ్వు ఎట్టున్నావమ్మా? కేక్ పెట్టలా?
మాది ఆదివారం చాలా హ్యాపీగా ఉంటుందండి.
కెమెరా.
సరేనండి, ఇంకా బర్త్డే మాత్రం ఎలా జరిగిందని చెప్పేసి
ఈ వీడియో నచ్చినట్టయితే
ఒరే చెప్పులు వేసుకున్నావా?
కామెంట్ చేయండి. ఇంక వీడియో ఎట్లా ఉందో like and subscribe, please like and subscribe చేయండి.
ఇదిగో నువ్వు వేసుకొచ్చింది.
బాబాయ్, నెక్స్ట్ వీడియో మంచి కలుద్దాం.
బాయ్ బాయ్. మా అక్క మంచి ఆకలి మీద ఉంది. Bye bye.